క్రికెట్ అంటే మనందరికి ఇష్టమే, గది మన దేశం విలువ పెంచే ఆట. గందుకే ఇండియా గెలిచిందంటే చాలు దసరా సంక్రాంతి కన్నా పెద్ద పండుగ చేసుకుంటాం. పండుగల పండుగలు ఎక్కువ ఉంటుంది, అందరం సంబురంగా చేసుకోవాలి. కరెక్టే కానీ యువతలోళ్ళని ఇబ్బంది పెట్టొద్దు కదా. అగో నిన్న న్యూజిలాండ్ మీద మన దేశం గెలిచే కదా, మస్తు సంబరాలు చేసిర్రు. ఇక ఏడేడెట్లెట్లయినా చూద్దాం పారి.
ఈ ప్రపంచంలో క్రికెట్ ఆటకు ఉన్నంత ఫ్యాన్స్ ఏ ఆటకు ఉండరు. ఎందుకంటే అది దేశం పేరు నిలబెట్టే ఆట. మన దేశంలో చాలా ఆటలు ఉన్నా గానీ క్రికెట్ ఆట అంటే గా లెక్క అలాగనే ఉంటది. కోట్లల్ల ఫ్యాన్స్ ఉంటారు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు టీవీలల్లో క్రికెట్ వస్తుందంటే చాలు కూలు గీలు మొత్తం విడిసబెట్టి టీవీ ముంగల్లో ఫోన్ ముంగల్లో పోయి కూర్చోవాలి గంతే. ఇక ఇండియా గెలిచిందంటే చాలు తుపాకులు వేల్చుడు, పార్టీలు చేసుకునుడు, రాత్రిపూట బైకులు ర్యాలీలు తీసుడు, రచ్చ రచ్చ చేస్తున్నారు ఈ మధ్య అభిమానులు అయితే. ముచ్చటేందంటే నిన్న Bharat champion trophy final match జరిగింది కదా. ఈ యొక్క సంబరంలో చాలా మంది అయితే కొన్ని ఏరియాలల్లో రోడ్ల మీద సెలబ్రేషన్స్ అయితే చేసిర్రు. ఇక సెలబ్రేషన్స్ అంటే ఉట్టిగానే ఉండదు కదా మరి. రోడ్ల మీద బాంబులు కాలుస్తారు, అరుస్తారు, ర్యాలీలు తీస్తారు, అంత బాగానే ఉంది. కానీ ఈ దాని వల్ల గా రోడ్ల మీద ఉన్న వాళ్ళకైతే మస్తు ఇబ్బంది అవుతది. ఒక్కోసారి రోడ్డు మీద ట్రాఫిక్ కూడా మస్తు జామ్ అవుతది. గట్ల అయినప్పుడు పోలీసులు ఊరుకుంటారా? ఇక వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు. ఇక మనోళ్ళు కొంచెం రెచ్చిపోయి తూల పనులు గినంగా ఏమైనా చేసిర్రనుకో లాఠీలు తీసి గట్టిగానే అరుచుకుంటారు. గట్లనే దిల్సుఖ్ నగర్ రోడ్ల మీద మన పోరగాళ్ళు సెలబ్రేషన్స్ చేస్తుంటే ఆడున్న జనాలకు ఇబ్బంది అయినట్టుంది. ఇక పోలీసులు రంగంలోకైతే దిగిర్రు, ఉన్నోళ్ళందరినీ అదరగొట్టిర్రు. అగో సూడురు ఎట్లురుకుతున్నారో, అబ్బా పడ్డది పో దెబ్బ, ఇక జాండు బాంబు పెట్టాల్సిందే. గట్లనే కరీంనగర్ లో కూడా భారత్ మాతాకి జై అని అరుచుకుంటా ఇండియా ఫ్లాగులు పట్టుకొని సెలబ్రేషన్స్ అయితే చేసిర్రు. కానీ గాడున్న పోలీస్ ఆఫీసర్ మంచిగానే మాట్లాడి సంధాయించి పంపించిండు ఎవరింటి కళ్ళని.
ఇదంతా బాగానే ఉంది కానీ ఉన్న పనులన్నీ ఇడ్చబెట్టి ఇట్లా రోడ్ల మీద సెలబ్రేషన్స్ అంటే ఉన్న జనాలకైతే ఇబ్బంది అవుతుంది కదా. మరి ఏమన్నా అంటేనేమో దేశభక్తి అంటారు. ఇక గిట్లా చేస్తేనే దేశభక్తి ఉన్నట్ల? మరి అంత దేశభక్తి ఉన్నోళ్ళు ఇండియా గెలిచినందుకు నలుగురికి అన్నదానం చేయర్రి, అంతేగాని గిట్లా జనాలకి ఇబ్బంది కలిగే పనులు చేస్తే గది దేశభక్తి అనిపించుకోదు కదా. క్రికెట్ ని లవ్ చేసేటోళ్ళందరూ గిట్లనే చేస్తారా? లోపలైతే మస్తు సంతోషం ఉంటది మన దేశమే గెలిచిందని. మళ్ళా మనం గిసోటు చేసి దేశాన్ని ఓడగొట్టొద్దు, జర్ర ఆలోచించురు కాక.